తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మన మండల ఏపీఎం గారు, ఇంకా సీసీలు, సంఘ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా అమలుపరచాలని చెప్పి శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియపరుస్తున్నందుకు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు మన ఏపీఎం చెప్పినట్టు దీన్ని ఫాలో అయ్యి మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనకి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క స్కీములను కూడా సద్వినియోగపరుచుకొని మనం ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందేటట్టుగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసామన్నమాట. ఈ 5 మందిలో ఎవరికి ఏ అవసరం వస్తుందో దాన్ని గుర్తెరిగి మీ దగ్గరకు వచ్చి ప్రణాళిక తయారు చేస్తారు మన సిఆర్పిసి. ప్రణాళిక తయారు చేసిన తర్వాత దాన్ని మీకు ఏ ద్వారా ఇప్పించాలి, శ్రీనిధి ద్వారా, ఉన్నతి ద్వారా, బ్యాంక్ లింకేజా, సిసిఎల్ అనేసి మీ ప్రణాళిక చేసిన తర్వాత దాన్ని మనం ఇప్పిస్తాం అన్నమాట. అది ఈరోజు ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంకి మన రాజా యాదవ్ గారు వచ్చారు. మీరు ఒక మాట మాట్లాడండి.